Andhra Pradesh రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కీలక నేతగా ఆయన ఎదిగారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత Pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా బాగా మారుమోగుతోంది. దీంతో Pawan Kalyan గారు ప్రస్తుతం నెంబర్ 1 పొలిటికల్ లీడర్గా మారిపోయారు. మరోవైపు ఆయన స్థాపించిన Janasena పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది. ముఖ్యంగా 21 స్థానాల్లో పోటీ చేసి 100% స్ట్రైక్ రేట్ని సొంతం చేసుకున్న Janasena పార్టీ అప్పటి నుంచి చేరికలు కూడా ఎక్కువైపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా వైసీపీ నుంచి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు కూడా చాలామంది Janasena వైపు చూస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం వైసీపీ నేత మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి Pawan Kalyan గారితో భేటీ కానున్నట్లు కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. Janasena లో కూడా భారీ ఎంట్రీ ఇస్తున్నట్లు వార్తలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇటీవలే విజయసాయిరెడ్డి కూడా జగన్ గురించి కొన్ని మాటలు మాట్లాడిన విషయం విదితమే. మరోవైపు ఆ మాటలు వైరల్ అయ్యాయి. ఏకదిలా ఉండగా ఈ న్యూస్ వైరల్ అవుతుండగా Pawan Kalyan గారు మరోవైపు Janasena పార్టీని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిపారు. మరోవైపు Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ ప్రజలకు విలువైన సేవలు అందిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేస్తున్నారని చెప్పుకోవచ్చు.